Hello guys, welcome to my world. ఈ రోజైతే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దేశం ఎన్నో చారిత్రక ఆలయాలకు నిలయం. ప్రపంచంలో ఎక్కడా లేనంత పురాతన వారసత్వ సంపద కూడా మన సొంతం. చాలా ఆలయాల చరిత్ర విశిష్టతల గురించి మనందరికీ ఎంతో కొంత తెలుసు. అయితే ఇప్పటికీ కొన్ని టెంపుల్స్లో అంతుపట్టని రహస్యాలైతే చాలా ఉన్నాయి. అవేంటో ఎందుకో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనందరం కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాం. దైవ దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం. అయితే ఆ టెంపుల్స్ వెనుక చాలా రహస్యాలుంటాయి. ఆ మిస్టరీలు ఛేదించేందుకు పరిశోధనలు జరుగుతూనే ఉంటాయి. ఈ ప్రపంచంలో మనది భక్తి భావ ప్రపత్తుల దేశం. అరవై నాలుగు కోట్ల దేవుళ్ళు దేవతలు నడయాడే పవిత్ర భూమి. అందుకే ప్రతి వీధిలో ఓ గుడి ఉంటుంది. అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు. కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. కొన్నింటి చరిత్ర నమ్మశక్యం కాదు కూడా. అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది వాటి విశేషాలు తెలుసుకుంటే. ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు సాంప్రదాయాలను చూసి ముక్కును వేలేసుకుంటాం. ఇవన్నీ ఒక ఎత్తైతే రెండు వేల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయాల ప్రాశస్త్యం అంతా ఇంతా కాదు. మరి ఆ ఆలయాల గురించి సింపుల్ గా తెలుసుకుందాం. వాటిలో రకరకాల రహస్యాల్ని తెలుసుకుని కాసేపు ఆశ్చర్యపోదాం. వీలైతే ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ రహస్యాల్ని విశ్లేషించవచ్చు. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబళ్ళు వంటివి వదిలిపోవాలంటే ఏం చేయాలి అని రాజస్థాన్ జనాన్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మహేందీపూర్ బాలాజీ ఆలయానికి వెళ్ళమని. దౌసా జిల్లాలో ఉంది ఈ టెంపుల్. రోజు వేల మంది అక్కడికి వెళ్తుంటారు. వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు. ఇంకొందరు బురి వేసుకున్నట్టు వేలాడతారు. మరికొందరైతే గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టుకుంటారు. ఇదంతా ఎందుకంటే తమను దెయ్యాలు వదిలిపోవాలి అని అంటారు. పూజారుల దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుళ్ళోనే కావచ్చు. అన్నట్టు ఇక్కడ ప్రసాదం ఇవ్వరు. ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదట. అలా చూస్తే దెయ్యాల్ని తమలోకి రమ్మని పిలిచినట్లట. ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా. ఇంకా నెక్స్ట్ టెంపుల్. సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం. అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సిందే. కేరళలోని కొడుంగల్లూర్ భగవతి ఆలయం ప్రత్యేకత ఇది. ఏటా ఏడు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో భక్తులు కత్తులతో ఎంటర్ అవుతారు, తలలపై దాడి చేసుకుంటారు, రక్తం ప్రవాహంలా కారుతుంది. అలాగే గుళ్ళోకి కూడా వెళ్ళిపోతారు. భద్రకాళి అమ్మవారిని నానా తిట్లు తిడతారు. తిట్ల దండకమే కాదు, భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు. అక్కడితో అయిపోదు, పూనికం వచ్చినట్టు ఊగిపోతూ గుడిపైకి రాళ్లు విసురుతారు. ఏటా రాళ్లతో కొడుతుండడం వల్ల ఆలయం దెబ్బతింటోంది. ఇక్కడ పూజా కైంకర్యాలు, కొబ్బరికాయలు కొట్టడాలు లాంటివి ఉండవు. ఏడు రోజుల ఉత్సవాల తర్వాత వారం పాటు ఆలయాన్ని మూసివేస్తారు. ఆ టైంలో రక్తపు మరకల్ని శుభ్రం చేస్తారు. ఇంకొక అద్భుతమైన ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడప్పుడు మాయమై తిరిగి కనిపించే టెంపుల్ కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే గుజరాత్ వడోదరలోని సంబలేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించుకోండి. అరేబియా సముద్ర తీర జలాల్లో ఉంది ఈ టెంపుల్. ఇక్కడ ఈ ఈశ్వరుడు ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చే వాళ్ళని కరుణిస్తాడని భక్తుల అపార నమ్మకం. సముద్ర అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించగలం. పెద్ద అలలు వస్తున్నప్పుడు ఇది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కొన్ని గంటల తర్వాత తిరిగి కనిపిస్తుంది. ఈ ప్రత్యేకత ఈ గుడిని ఫేమస్ టెంపుల్ గా మార్చేసింది.
నెక్స్ట్ టెంపుల్ మనందరికీ తెలిసిన మన తిరుమల. మన తెలుగు వారి తిరుమల టెంపుల్ కూడా ప్రత్యేకమైనదే. పూజల, భక్తజన సందోహం ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేశ సంపద మరో ఎత్తు. రోజు ఈ ఆలయంలో అరవై వేల మంది దాకా తలనీలాల రూపంలో మొక్కు చెల్లిస్తారు. అందువల్ల ఏటా వంద టన్నుల వరకు జుట్టు పోగవుతుంది. దీన్ని వేలంలో అమ్మితే టీటీడీకి మూడు వందల కోట్లకు పైగా ఆదాయం వస్తుంది. తిరుమలలో హుండీ ఆదాయం తర్వాత ఎక్కువ రెవెన్యూ వస్తున్నది ఈ జుట్టు ద్వారానే. టీటీడీ నుంచి ఈ జుట్టు విదేశాలకు వెళ్తుంది. ఎక్కువగా అమెరికా, ఇటలీ, చైనాకు ఎక్స్పోర్ట్ అవుతుంది. అక్కడ విగ్గుల కంపెనీలు ఈ హెయిర్ తో విగ్స్ తయారు చేస్తారు. చైనాలో విగ్స్ తో పాటు ఆహారాన్ని నిల్వ ఉంచేందుకు కూడా ఈ జుట్టును వాడతారు. మన దేశంలో ముంబైకి వెళ్తున్న కేశాల్ని బాలీవుడ్ స్టార్స్ కోసం విగ్స్ తయారు చేస్తున్నారు. నెక్స్ట్ టెంపుల్ హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నది ఒకే ఒక ఆలయం. అదే రాజస్థాన్ పుష్కర్లోని బ్రహ్మ ఆలయం. క్రీస్తు శక పద్నాలుగో శతాబ్దంలో దీన్ని నిర్మించారు. ఔరంగజేబు మన దేశాన్ని పాలించిన సమయంలో చాలా హిందూ ఆలయాలు ధ్వంసమైనట్లు చరిత్ర చెబుతుంది. ముఖ్యంగా పుష్కర్లోని ఆలయాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అయితే బ్రహ్మ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. ఔరంగజేబు అనుచరులెవరూ దీన్ని టచ్ చేయలేకపోవటం విశేషం. పాలరాయితో చెక్కిన ఆలయం లోపలి గోడలకు భక్తులు సమర్పించిన విరాళాలతో సేకరించిన వెండి నాణేలు అమర్చారు. ఈ టెంపుల్ దీని చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంటుందని భక్తుల మాట. Next temple rat temple. Rajasthan Bikaner కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఓ చిత్రమైన గుడి. అదే దేశ్నాక్ లోని కార్నీమాత టెంపుల్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎలుకల్ని పూజిస్తారు. దుర్గాదేవికి ప్రతిరూపమైన కార్నీమాతను ఇక్కడ ఎలుకల్లో చూసుకుంటారు ఇక్కడ భక్తులు. అందుకే ఈ ఆలయంలో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. భక్తులు వాటికి పాలు, ఇతర ప్రసాదాలు పెడతారు. బికనూర్ పర్యటనకి వెళ్లే టూరిస్టులు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శిస్తారు. ఎందుకంటే ఎలుకలకు పూజ చేయడం అనేది అరుదైన విషయం. చాలా మంది వాటిని వీడియోలు తీసుకుంటారు. పాల చుట్టూ రౌండ్ గా మోగి ర్యాట్స్ మిల్క్ తాగుతుంటే ఆ దృశ్యాల్ని మొబైల్ కెమెరాల్లో బంధిస్తారు. ఇంకా నెక్స్ట్ చూడబోయే టెంపుల్ కాలభైరవ టెంపుల్. ఏ గుళ్ళోనైనా స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు. ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా పోస్తారట. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో శివుడి ప్రతిరూపమైన కాలభైరవనాథ్ ఆలయం ఇది. ఇక్కడ నైవేద్యం సహా దేవుడికి సమర్పించే ప్రతి దాన్ని మద్యంతోనే తయారు చేస్తారట. అది విస్కీ కావచ్చు, వైన్ కావచ్చు. కాలభైరవుడి నోట్లో ఆల్కహాల్ పోస్తారు. దాన్నే ప్రసాదంగా భక్తులకి ఇస్తారట. మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపుల్లో పువ్వులు, స్వీట్లు వంటివి అమ్మడం కామన్. కానీ ఇక్కడ మాత్రం ఏ షాపుకి వెళ్ళినా మద్యమే అమ్ముతారట. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ చైనా కాళీ టెంపుల్. కోల్కతాలోని తాంగ్రాలోని చైనా టౌన్ ఉంది. దానికి ఆ పేరు రావడానికి గల కారణం అక్కడ ఉండే వాళ్ళల్లో చైనీయులే ఎక్కువ అనమాట. వాళ్ళు కాళీమాతను పూజిస్తారు. అందుకే ఆ ఆలయానికి చైనీస్ కాళీమాత టెంపుల్ అని పేరు వచ్చింది. మనమైతే అమ్మవారికి నైవేద్యంగా ఏ పులిహారో స్వీటో పెడతాం కదా, కానీ ఇక్కడ చైనీలు నూడిల్స్, చాప్స్ ఇలాంటివి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అదే ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ. ఆ ఆలయం చుట్టుపక్కల అంతా చైనా ప్రజలే ఉంటారు. కానీ వారు ఆ ఆలయంలో భారతీయ సాంప్రదాయాలన్నీ పాటిస్తారు. చెప్పాలంటే వారు అటు చైనీయుల్లా ఇటు భారతీయుల్లా వ్యవహరిస్తారు. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ బెంగళూరులోని కాడు మల్లేశ్వర స్వామి టెంపుల్. తనదైన ప్రత్యేకత ఆకట్టుకుంటుంది ఈ టెంపుల్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ఆలయం పునర్నిర్మాణ పనుల్లో భాగంగా తవ్వకాలు జరుపుగా ఓ నంది బయటపడింది. దాని నోటి నుంచి నీటి ప్రవాహం వస్తుండటం ఆశ్చర్యం కలిగించింది. మరింత తవ్వగా ఓ నీటి కొలను కూడా బయటపడింది. అప్పటి నుంచి ఆలయ రూపురేఖల్ని మార్చేశారు. నంది నోటి నుంచి వచ్చే నీరు శివలింగంపై పడి ప్రవహించేలా ఏర్పాట్లు చేశారు. అయితే నంది విగ్రహంలోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇంకా తెలియలేదు. ఈ నీరే ఇక్కడున్న వృషభావతి నదికి జీవజలమని నమ్ముతారు స్థానికులు. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ మంచు కురిసే మనాలిలో ప్రత్యేక ఆలయం ఈ హడింబ టెంపుల్. నాలుగు అంతస్తుల ఈ ఆలయం పగోడా ఆకారంలో ఉండటమే విశేషం. ఈ చుట్టుపక్కల ఎక్కడా ఆ మాటకొస్తే మన దేశంలో ఇలాంటి ఆలయాలు అరుదు. తూర్పు ఆసియా దేశాల్లో కనిపించే పగోడా నిర్మాణ శైలి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆలయంలో హడింబాదేవి కొలువుదేరి ఉంటుంది. రాక్షసుడైన హడింబ చెల్లెలు ఈమె. కుల్లురాజులు హడింబాదేవిని ఇష్టదైవంగా పూజించేవాళ్ళు. అయితే అమ్మవారి కంటే నిర్మాణ శైలి వల్లే ఈ ఆలయం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ బృహదీశ్వర టెంపుల్. అద్భుత కళా నైపుణ్యం తమిళనాడు తంజావూరులోని బృహదీశ్వర ఆలయం సొంతం. ఈ టెంపుల్లో ఎక్కువ భాగం శుద్ధమైన గ్రానైట్ తో నిర్మించారు. ఇదే సైంటిస్టులకు సవాల్ విసురుతుంది. ఎందుకంటే ఈ ఆలయానికి చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల వరకు గ్రానైట్ నిక్షేపాలు ఆనవాళ్లు లేవు. ఎప్పుడో వెయ్యి ఏళ్ల కిందట ఈ ఆలయాన్ని నిర్మించేందుకు ఎక్కడి నుంచి గ్రానైట్ తీసుకొచ్చారు, ఎలా తెచ్చారు అన్నది ఆశ్చర్యకరం. ముఖ్యంగా గోపురం ఎనభై టన్నుల బరువున్న ఏకశిలతో తయారైంది. ఏ క్రేన్లు లేకుండా ఆ భారీ శిలను అంత పైకి ఎలా చేర్చగలిగారన్నది అంతుపట్టని రహస్యంగా మిగిలిపోయింది. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ బుద్ధ నీలకంఠ టెంపుల్. ఇది బుద్ధ నీలకంఠ ఆలయం. పేరులో బుద్ధ ఉన్న నిజానికి ఇది ఒక మహావిష్ణువు వెలసిన ఆలయం. బుద్ధ నీలకంఠ అంటే పురాతన నీలపు రంగు విగ్రహం అని అర్థం. ఇది నేపాల్లోని కాఠ్మాండ్ లోయలో ఉంది. ఈ ఆలయంలో త్రిమూర్తుల్లో ఒకడైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడు పైన శయనమూర్తిగా మనకు దర్శనమిస్తారు. ఇక్కడున్న విష్ణుమూర్తి విగ్రహం ఐదు మీటర్ల పొడవైన రాతిలో చెక్కి ఉంది. సహజంగా విష్ణువు శయనమూర్తిగా ఒక పక్కకు తిరిగి పడుకుని ఉండే మూర్తుల్ని మనం చూస్తుంటాం. ఇక్కడ మాత్రం స్వామి వెల్లకిలా పడుకుని నింగి వైపు చూస్తుంటాడు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇంత భారీ విగ్రహం నీటిలో తేలుతూ ఉంటుంది. భక్తులతో పాటు పరిశోధకుల్ని సైతం విశేషంగా ఆకర్షిస్తున్న ఈ విగ్రహం పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిపిన ఓ అధ్యయనం ప్రకారం పదమూడు వందల సంవత్సరాల నుంచి నీటిలో తేలుతుంది. ఇదంతా దైవశక్తిగా భక్తులు నమ్మితే పరిశోధకులు మాత్రం సైంటిఫిక్ కారణం ఏంటో చెప్పలేకపోయారు. నెక్స్ట్ మనం చూడబోయే ఓ వింత టెంపుల్. మన దేశంలో సహజంగా విగ్రహాల్ని, ఆవుల్ని, చెట్లను, వానరుల్ని పూజించడం కామనే. బుల్లెట్ ను కూడా దేవుళ్ళ భావించడం ఎక్కడైనా చూసామా? ఆ వింత గుడి రాజస్థాన్ జోధ్పూర్ లో ఉంది. ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ను భక్తులు పూజిస్తారట. లిక్కర్ లో నైవేద్యంగా సమర్పిస్తారట. ఇలా చేస్తే రోడ్డు ప్రమాదాలు జరగకుండా దేవుడు కాపాడతాడని ఈ గ్రామస్తుల నమ్మకం. దీని వెనుక ఓ నమ్మశక్యం కాని కథ కూడా ఉంది. ఈ బైక్ నడిపిన బన్న ఈ గుడి ఉన్న ప్లేస్ లో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయాడట. పోలీసులు బైక్ ని తీసుకెళ్లి స్టేషన్ లో పెట్టుకున్నారు. అయితే తెల్లారేసరికి ఈ బైక్ తిరిగి ప్రమాదం జరిగిన ప్లేస్ లో కనిపించింది. షాక్ అయిన పోలీసులు మళ్లీ బైక్ ని తీసుకెళ్లి ఈసారి గొలుసులతో కట్టేశారట. అయినా అంతే, నెక్స్ట్ డే ఈ బైక్ మళ్లీ ప్రమాదం జరిగిన ప్లేస్ లో ఇలానే ఉంది. ఇలా చాలా సార్లు జరగడంతో విసుగొచ్చిన పోలీసులు దీన్ని ఇక్కడే వదిలేశారట. జనం ఈ బైక్ ని పూజిస్తూ బుల్లెట్ బాబాగా గుడి కట్టేశారట. నెక్స్ట్ మనం చూడబోయే మరో వింత టెంపుల్, సైన్స్ కారణం చెప్పలేకపోయిన మరో విశేషం ఓ బండరాయి. మహారాష్ట్ర శివపూర్లోని హాజ్రత్ కమర్ అలీ దర్వేష్ దర్గాలో ఉంది ఆ స్టోన్. ముంబైకి పదహారు కిలోమీటర్ల దూరంలో పుణే శివార్లలో ఆ దర్గా ఉంది. దానికి ఏ ప్రత్యేకత లేదు కానీ అక్కడున్న రాయి మాత్రం ప్రపంచ గుర్తింపు పొందింది. కారణం దాంతో ముడిపడి ఉన్న అంతుపట్టని మిస్టరీయే. తొంభై కేజీల ఆ రాయిని ఒకవైపు పట్టుకుని ఎత్తడం ఎవరి వల్ల కావట్లేదు. అదే పదకొండు మంది కలిసి చుట్టూ మోగి చూపుడు వేలుతో ఎత్తితే మాత్రం ఈజీగా లేస్తుంది. ఇలా ఎందుకో సైంటిస్టులు చెప్పలేకపోయారు. ఓ సాధువు ఇచ్చిన వరం వల్లే ఇలా జరుగుతుందని స్థానికుల నమ్మకం.
నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ నిధివన్. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. కొన్ని కొన్ని విషయాల్ని నమ్మాలో వద్దో కూడా అర్థం కాదు. ఇది కూడా అలాంటిదే. ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఉంది నిధివనం రంగమహల్ టెంపుల్. ఈ ఆలయంలో రాత్రి వేళ రాధాకృష్ణులు వస్తారని, రాసలీలలాడతారని స్థానికుల నమ్మకం. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఈ టెంపుల్ ని మూసేస్తారు. ఆలయ పరిసరాల్లోకి ఎవరిని అనుమతించరు. ఒకవేళ ఎవరైనా రాత్రివేళ టెంపుల్లోకి వస్తే వాళ్ళు చనిపోతారని, లేదంటే వాళ్ళకు చూపు, మాట, వినికిడి శక్తి పోతుందని ప్రచారం జరుగుతుంది. నిధివనంలో ఉండే చెట్లు మెలికలు తిరిగి చిత్రమైన ఆకారాల్లో కనిపిస్తాయి. ఇక్కడ నేలంతా పొడిగా ఉన్నా ఈ చెట్లు మాత్రం ఏడాదంతా పచ్చదనంతో నిండి ఉంటాయి. వీటిని చూసిన వాళ్ళకి సహజంగానే ఈ ప్రదేశం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పటి వరకు రాత్రివేళ టెంపుల్లోకి ఎవరిని అనుమతించలేదు. అందువల్ల నిధివనం మిస్టరీగానే ఉండిపోయింది. దీనిపై బాలీవుడ్ లో హర్రర్ సినిమాలు కూడా వచ్చాయి. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ జ్వాలాదేవి టెంపుల్. హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లాలో జ్వాలాదేవి ఆలయం ఉంది. పరమశివుడి భార్య సతీదేవి ఆలయం ఇది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఆలయ ప్రాంగణంలో ఉండే జ్వాల వందేళ్లుగా వెలుగుతూనే ఉంది. దానికి ఇంధనం గాని నూనె గాని పోయకుండానే జ్వలిస్తుంది. దీని వెనుక ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. సతీదేవి తండ్రి శివుణ్ణి తిరస్కరించడంతో మనస్తాపం చెందిన సతీదేవి సూసైడ్ చేసుకుంది. శ్రీ మహావిష్ణువు ఆమె దేహాన్ని యాభై ఒక ముక్కలుగా చేయగా అవి భూమిపై వేర్వేరు ప్రాంతాల్లో పడ్డాయి. సతీదేవి నాలుక ఇక్కడ పడి అదే జ్వాలగా వెలుగుతుందని స్థానికుల విశ్వాసం. ఈ మిస్టరీని ఛేదించేందుకు చాలా హేతువాద సంస్థలు ప్రయత్నించి చేతులెత్తేశాయి. నెక్స్ట్ మనం చూడబోయే టెంపుల్ వీరభద్ర టెంపుల్. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలోని లేపాక్షి క్షేత్రంలో ఉన్న వీరభద్రస్వామి టెంపుల్ కూడా మిస్టరీ లిస్ట్ లో చేరిపోయింది. అద్భుతమైన శిల్పకళా చాతుర్యానికి పెట్టింది పేరు ఈ లేపాక్షి టెంపుల్. అయితే ఇక్కడ వేలాడే స్తంభం ఎక్కువ మంది పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది. ఈ ఆలయంలో డెబ్బై స్తంభాలున్నాయి. ప్రాంగణంలో ఉండే ఈ ఒక్కటి మాత్రం ఎనభై శాతం గాల్లో వేలాడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. దీన్ని నిరూపించేందుకు చాలా మంది దీని కింద నుంచి క్లాత్ ని పోనిస్తున్నారు. పైన ఎలాంటి సపోర్టు లేకుండా భూమిని ఇరవై శాతమే టచ్ చేస్తూ ఇంత పెద్ద స్తంభం పడిపోకుండా నిలబడగలగటం మిస్టరీగా మారిపోయింది. సో ఇదండి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. Thanks for watching. See you the next video.